ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. కార్తీక పురాణం పారాయణ చేస్తూ ఉన్నాం కదా. కార్తీక పురాణం 19వ అధ్యాయాన్ని ఈరోజు పారాయణ చేద్దాం. 16, 17, 18 అధ్యాయాలలో ధనలోభునకు అంగీరసుడు, ధనలోభుడు ప్రశ్నించడం, అంగీరసుని యొక్క జవాబులు వింటూ ఉన్నాం కదా. అదే ఈ 19వ అధ్యాయంలో కూడా కంటిన్యూ చేద్దాం. 18వ అధ్యాయంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సమేతంగా భూలోకానికి వెళ్ళడం జరిగింది కదా. వృద్ధ బ్రాహ్మణుడి వేషంలో అక్కడ సంచరించడం జరిగింది. అదే కథను ఈరోజు 19వ అధ్యాయంలో కంటిన్యూ చేద్దాం. ఈ విధంగా నైమిశారణ్యమందున్న మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రం చేసిన పిమ్మట జ్ఞానసిద్ధుడను ఒక మహాయోగి, ఓ దీన బాంధవా, వేద వేద్యుడవని, వేద వ్యాసుడవని, అద్వితీయుడవని, సూర్యచంద్రుల వలె నేత్రములు గల వాడవని, సర్వాంతర్యామివని, బ్రహ్మ రుద్ర దేవేంద్రాదులచే సర్వదా పూజింపబడువాడవని, నిత్యుడవని, నిరాకారుడవని, సర్వజనులచే స్తుతింపబడుచున్న ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారములు. నైమిశారణ్యంలో మునులకు దర్శనమిచ్చినటువంటి శ్రీ మహావిష్ణువుకు ఆ మునులంతా ఇలా ప్రార్థన చేస్తున్నారు. సకల ప్రాణికోటికి ఆధారభూతుడవగు ఓ నందనందన, మా స్వాగతమును స్వీకరింపుము. నీ దర్శన భాగ్యము వలన మేము మా ఆశ్రమములు, మా నివాస స్థలములు అన్నీ పవిత్రములైనవి. ఓ దయామయ, మేము సంసార బంధం నుండి బయటపడలేకుంటిమి, మమ్ముద్ధరింపుము. మానవుడెన్ని పురాణములు చదివినా, ఎన్ని శాస్త్రములు విన్నా నీ దివ్య దర్శనం బడయజాలడు. నీ భక్తులకు మాత్రమే నీవు దృగ్గోచరుడవగుదువు. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, హృషికేశ, నన్ను కాపాడుము అని మైమర్చి స్తోత్రం చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రవచనమునకు నేనెంతయో సంతసించి తిని.
నీకిష్టము వచ్చిన వరమును కోరుకొనుము అని పలికెను. అంత జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్న, నేనీ సంసార సాగరం నుండి విముక్తుడను కాలేక శ్లేష్మమున పడిన ఈగ వలె కొట్టుకొనుచున్నాను. కనుక నీ పాదపద్మములపైన ధ్యానముండునటులా అనుగ్రహింపుము, మరి ఏదియూ నాకు అక్కరలేదు అని వేడుకొనెను. అంత శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారం అటులనే వరమిచ్చి తిని. అదీనుగాక మరొక వరం కూడా కోరుకొను, ఇచ్చెదను. ఈ లోకమందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యములు చేయుచున్నారు. అట్టి వారల పాపములు పోవుటకై ఒక వ్రతమును సంకల్పించుచున్నాను. ఆ వ్రతమును సర్వజనులు ఆచరించవచ్చును. సావధానుడవై ఆలకింపుము. నేను ఆషాఢ శుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాలసముద్రమున శేషశయ్యపై పవలింతును. తిరిగి కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు చాతుర్మాస్యమని పేరు. ఈ కాలంలో చేయు వ్రతములు నాకు మిక్కిలి ప్రీతికరం. ఈ వ్రతము చేయువారలకు సకల పాపములు నశించి నా సన్నిధికి వత్తురు. ఈ చాతుర్మాస్యములందు వ్రతములు చేయని వారు నరకకూపమున పడుదురు. ఇతరుల చేత కూడా ఆచరింప చేయవలయును. దీని మహత్యమును తెలిసియుండియు వ్రతము చేయని వారికి బ్రహ్మహత్యాది పాతకములు కలుగును. వ్రతం చేసిన వారికి జన్మ జర వ్యాధుల వలన కలుగు బాధలుండవు. దీనికి నియమితముగా ఆషాఢ శుద్ధ దశమి మొదలు శాకములను, శ్రావణ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను విసర్జించవలెను. అంటే ఈ వ్రతానికి ఆషాఢ శుద్ధ దశమి మొదలు శాకములను అంటే ఆకుకూరలను, శ్రావణ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను విసర్జించవలెను. నా యందు భక్తి గల వారిని పరీక్షించుటకై నేనిట్లు నిద్రావ్యాజమున శయనింతును. ఇప్పుడు నీ వసంగిన స్తోత్రమును త్రిసంధ్యలయందు భక్తి శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయముగా వత్తురు అని శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో కూడి పాలసముద్రమునకేగి శేషపాన్పు మీద పవలించెను. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఈ విధముగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చాతుర్మాస్య వ్రత మహత్యమును ఉపదేశించెను. ఈ వృత్తాంతమును అంగీరసుడు ధనలోభునకు తెలియచేసెను.
నేను నీకు వివరించినాను కాన ఈ వ్రతము ఆచరించుటకు స్త్రీ పురుష భేదము లేదు. అన్ని జాతుల వారును చేయవచ్చును. శ్రీమన్నారాయణుని ఉపదేశం ప్రకారం మునిపుంగవులందరూ ఈ చాతుర్మాస్య వ్రతం ఆచరించి ధనులై వైకుంఠమున కరిగిరి. ఏకనో వింశోధ్యాయం సమాప్తము. ఇంతటితో 19వ అధ్యాయం పూర్తి అయింది. జనక మహారాజుకు వశిష్ఠుల వారు బోధిస్తున్నటువంటి కార్తీక పురాణాన్ని మనము పారాయణ చేస్తూ ఉన్నాము. అందులో అంగీరసుడు ధనలోభునికి ఈ వ్రతం గురించి చెప్పారు అనే విషయాన్ని వశిష్ఠుల వారు తెలియజేశారు. తెలుసుకున్నాం కదా చాతుర్మాస్య వ్రతం గురించి. అందరూ కూడా తప్పకుండా ఈ వ్రతాన్ని ఆచరించాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. ధన్యవాదం. నమస్కారం.